నమస్తే మిత్రులారా, TSPSC HWOకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే 300 మార్కులు గాను మన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ జనరల్ ర్యాంక్ ఎంత వచ్చింది, హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా మార్క్స్ ఫర్ 300కు ఎంత వచ్చింది, అదేవిధంగా జెండర్ మేలు, అదేవిధంగా ఫీమేలు, అదేవిధంగా కమ్యూనిటీ అంటే caste, EWS, ex service men, sports, అదేవిధంగా VHR, HHR, OHR, MHR, అదేవిధంగా జోన్ నెంబర్. కాబట్టి ఈ రకంగా ఉన్నాయి. మనకు 7 జోన్లు ఉన్నాయండి కామన్గా మనందరికీ తెలుసు. కాబట్టి దానికి సంబంధించినటువంటి నాన్ లోకల్ ఉంటే NL అంటే నాన్ లోకల్ అనేటువంటిది ఇచ్చారు ఇక్కడ. కాబట్టి అవన్నీ కూడా క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి దాదాపు ఇదంతా PDF అనేటువంటిది మన గ్రూపుల్లో సెండ్ చేశాను. వీలైతే తప్పకుండా మీకు ఎంత ర్యాంక్ అనేటువంటిది వచ్చింది, మీకు ఉన్నటువంటి మార్కులు ఎన్ని అనేటువంటిది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మెయిన్గా దాదాపు 300 మార్క్స్ ఉన్నాయి, పేపర్ చాలా హార్డ్ వచ్చింది అనేటువంటిది చాలామంది చెప్పారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం హైయెస్ట్ మార్క్స్ అనేటువంటి దాదాపుగా 230 పై చిలుకు ఉన్నాయి. 200 పైన ఉన్నటువంటి 200 పైన మార్కులు ఉన్నటువంటివి ఒక్కసారి మనం చూసినట్లయితే దాదాపు 100కు పై చిలుకు, దాదాపు 100కు పై మందికి దాదాపు 200 పై చిలుకు మార్కులు రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. మన యొక్క జోనల్లో మనకు 7 జోన్లు ఉన్నాయి కాబట్టి ఆ జోనల్లో ఎంత హయ్యెస్ట్ ఉందనేటువంటిది కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి మనము రేపటి కోసం ఆ వీడియో అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అనుకుంటున్నారు గ్రూప్ 4కి సంబంధించింది కావచ్చు, ఏ ఎగ్జామ్ దన్నా కావచ్చు, డిఎస్సికి సంబంధించింది కావచ్చు, ఏ ఎగ్జామ్కైనా సరే తప్పకుండా మనకు ఉన్నటువంటి ఏదో సర్వే చేసినారు కాబట్టి మేము సర్వే చేసేటప్పుడు అనా చాలా ఎక్కువ చెప్తున్నారన్న కట్ ఆఫ్ అని చెప్పారు. కానీ 200 పైచిలుకు మార్కులే దాదాపు 100 మందికి పైగా ఉందంటే ఒకసారి ఆలోచించండి. సో ఎనీహౌ మిత్రులారా, హెవీ కాంపిటీషన్, టఫ్ కాంపిటీషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మనం ఏదో టైంపాస్గా చదివితే మాత్రం ఉద్యోగాలు రావనేటువంటిది ఈజీగా అర్థమవుతూ ఉన్నది. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ చేసుకుంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. సో PDF అనేటువంటి సెండ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.